గణపతే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ వారాహిదేవ్యే నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. నేను మీ చాగంటిపాటి సాయి సందీప్ కిరణ్ శర్మ. నేటి పంచాంగ వివరాలు. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, తేదీ జనవరి ఐదో తారీఖు, వారం సోమవారం. తిది విధియ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం పుష్యమి. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. Please subscribe our channel. Thank you.